AgriTips Napanta ఛానల్కి స్వాగతం. రైతు మాసేలారా, మిరపలో పూతరాలే సమస్య, వాటి నివారణ చర్యల గురించి మనం తెలియజేసుకుందాం. పూత రాలటానికి కారణం ఏంటి? ఎందువల్ల ఈ puthalu రాలిపోతూ ఉంటాయి? పోషకాల లోపమా లేదా చీడపీడల సమస్యనా? puthalu రాలటానికి చాలా కారణాలు ఉన్నాయి. ఒకటి పోషక లోపం, రెండు చీడపీడలు ఎక్కువైనా సరే, నీటి తడులు దపదపాలుగా ఎక్కువైనా, అట్లాగే బెట్ట వాతావరణం ఉన్నా సరే puthalu రాలటం కూడా జరుగుతూ ఉంటుందన్నమాట. ఏదైనా మంచు ప్రభావంతో వాతావరణంలో ఎక్కువగా తేమ శాతం ఉన్నా, తెగుళ్ళు ఎక్కువైనా మనకి puthalu రాలటం గమనించవచ్చు. అదేవిధంగా హార్మోన్ల ప్రభావం వల్ల కూడా puthalu అనేవి రాలటం కూడా జరుగుతుంటుంది. ప్రధానంగా పోషకాల లోపం అంటే సూక్ష్మధాతు లోపం, అట్లాగే స్థూలధాతు లోపాల కారణంగా కూడా puthalu అనేవి రాలిపోతూ ఉంటాయి. ఎన్పికే ఫెర్టిలైజర్స్ కానివ్వండి, అట్లాగే బోరాన్ లోపాలు కానివ్వండి, ఐరన్ లోపాలు ఉన్న puthalu అనేవి రాలిపడుతూ ఉంటాయన్నమాట. మిరపలో ఎక్కువగా సంపర్కానికి పుప్పొడి అనేది ఆరోగ్యకరంగా తయారై ఉండాలి. మిరపలో పరపరాగ సంపర్కంతో మాత్రమే పిందెలు అనేవి ఏర్పాటు అవుతూ ఉంటాయి. ఒకవేళ అది జరగని క్రమంలో ఈ గొళ్ళాల్లాగా పండు పూతల్లాగా రాలిపడుతూ ఉంటుంటాయి. అధిక puthalu ఎక్కువగా ఉంటే మనకి దిగుబడి అనేది కూడా ఎక్కువగా రావటం, ఆరోగ్యకరమైన మొక్కలు కొమ్మలు ఎదుగుతూ సక్రమంగా పెరుగుదలని గమనించవచ్చు. మిరప మొక్కల్లో తామర పురుగులు, నల్లి తీవ్రత కనుక ఎక్కువ ఉంటే పై ముడత, కింది ముడత ఆశించేసి చెట్లు ఎదుగుదల లేకుండా కూడా ఉండటం జరుగుతుంటుంది. అలాంటి సందర్భంలో ఈ puthalu కూడా ఎక్కువగా రాలటం కూడా మనం గమనించవచ్చు అన్నమాట. మొక్కల్లో ముడత దేని కారణంగా వస్తుందో కూడా మనం గమనించాలి. తామర పురుగుల వల్ల వస్తుందా లేదా ఎర్రనల్లి, పసుపు నల్లి ద్వారా వస్తుందా అనేది కూడా రైతులు సరైన అవగాహనతో ఉంటే సరైన మందులు వాడి మనం కంట్రోల్ చేసుకోవచ్చు. ఈ ముడతలున్న సందర్భాల్లో కూడా మనకి ఈ puthalu అనేవి రాలిపోతూ ఉంటాయి. కాయగా మారకముందే తొడాలతోటి పండు పూతల్లాగా రాలిపట్టడం కూడా మీరు గమనించవచ్చు.
చిన్న చిన్న లెన్సుల ద్వారా కూడా మనకి పువ్వుల్లో కానివ్వండి, అట్లాగే కాయల పైన కూడా తామర పురుగులు అట్లాగే నల్లి జాతి సంక్రమించింది మనం నిర్ధారణ చేసుకోవాల్సిన అవసరం ఉంది. రైతులు దానికి తగు చర్యలు చేపట్టి మంచి మందులు వాడుకున్నట్లయితే ముడతల్ని నివారించేసి మనం సరైన దిగుబడిని కూడా పొందొచ్చు అన్నమాట. ప్రత్యేకంగా తామర పురుగులు కాయ పై భాగాన, అదేవిధంగా తొడిమిన దగ్గర రసం పీల్చి క్వాలిటీని పాడు చేస్తుంటాయి. డిసెంబర్, జనవరి మాసాల్లో కూడా పొగమంచు కారణంగా ఈ పూతలు అనేవి కూడా రాలిపడుతూ ఉంటాయి. మంచు తీవ్రత ఎక్కువగా ఉన్నప్పుడు పోషక పదార్థాలు అందక, అదే సమయంలో తెగుళ్ళు ఆశించి కూడా తాలుకాయలుగా మారటం కూడా మనం గమనించవచ్చు. ఆ సమయంలో ఎక్కువగా పూతలు రాలటం కూడా మీరు గమనించవచ్చు. నీటి తడులు కూడా ఎక్కువగా ఇస్తున్నా సరే పూతలు రాలిపోవటానికి ఆస్కారం ఉంది. ఆరు తడులు నీటి యాజమాన్యం పాటించాలి. అదేవిధంగా బెట్ట వాతావరణం ఎక్కువ ఉన్నా సరే పూతలు అనేవి రాలిపడటం మీరు గమనించవచ్చు అన్నమాట. మిరప పక్వానికి వచ్చినప్పుడు కోతలు జరుపుతున్న సమయంలో 15 రోజులకు ముందే 999, 222 లేదా 0050 లాంటి ఫెర్టిలైజర్లు కనుక మందులు పిచికారీ చేసినట్లయితే మంచి దిగుబడి రాస్తూ దపదపాలుగా పూతలు రావటానికి కూడా ఆస్కారం ఉంది. హార్మోనల్ లోపం వల్ల కూడా పూతలు రాలిపోవటం జరుగుతుంటుంది. దీనికి ఇండోల్ బ్యూటారిక్ యాసిడ్ అనే మందును వాడినట్టయితే పూతలు రాలిపోకుండా మనం కంట్రోల్ చేసుకోవచ్చు. హ్యూమిక్ యాసిడ్ ఒక దఫా పిచికారీ చేసినట్లయితే మొక్కలు భూమిలో ఉండే ఎరువుల్ని సమృద్ధిగా తీసుకొని పోషక లోపాలని సరిచేయగలవు. మంచు తీవ్రత ఎక్కువగా ఉన్నప్పుడు తెగుళ్ళ వల్ల పూతలు రాలుతుంటాయి కాబట్టి దీర్ఘకాలంగా పనిచేసే ఫంగిసైడ్స్ని మనం కంపల్సరీగా వాడవలసిన ఉంది. రైతు మహాశయులారా, పూతలు ఎందుకు రాలుతున్నాయో మనం సరైన కారణం కనుక్కోవాలి. దానికి అనుగుణంగా సరైన జాగ్రత్తలు తీసుకున్నట్లయితే మిరప పంటలో మనకి పూతలు రాలటాన్ని మనం కంట్రోల్ చేసుకోవచ్చు, అధిక దిగుబడిని పొందవచ్చు. వ్యవసాయ రంగానికి సంబంధించి మీకు ఏదైనా సమాచారం కావాలంటే ఇక్కడ మాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. రైతు అధిక దిగుబడులు పొంది భారతదేశాన్ని ముందుకు నడిపించడంలో ముందుండాలని చెప్పేసి కోరుకుంటున్నాం. మరిన్ని వ్యవసాయ సలహాల కోసం AgriTips Napanta ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.